హాయ్ అండి, ఆలు వడియాలండి. ఇవి చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతాయి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. ముందుగా బంగాళదుంపలు తీసుకొని ఒక 80% వరకు ఉడకబెట్టుకోవాలండి. పూర్తిగా ఉడకబెట్టుకోకండి, 80% అయితే మ్యాక్సిమం ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన బంగాళదుంపలండి ఒక ప్లేట్లోకి తీసుకొని తొక్కలు తీసేసుకొని పక్కన పెట్టుకోండి. వేడిగా ఉన్నప్పుడే మీరు తొక్కలు అనేవి తీసేసుకోండి, కొంచెం సులభంగా వస్తాయి. ఇలా తీసుకున్న బంగాళదుంపలన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు బంగాళదుంపలన్నీ ఒక స్మాషర్ తీసుకొని మెత్తగా స్మాష్ చేసేసుకోండి. ఎప్పుడైనా మీరు ఈ వడియాలు పెట్టుకున్నప్పుడు పెద్ద బంగాళదుంపలు తీసుకోండి, కొంచెం ఈజీగా మనం చేసేసుకోవచ్చు. చిన్నవైనా పర్లేదు, మీ ఇష్టం అది. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ముందుగానే మనం పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకొని ఉంచుకోవాలండి. కొత్తిమీర కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, ఇప్పుడు నేను బంగాళదుంపని ఇలా మనం చేత్తో అనుకుంటే మెత్తగా ఇలా అయిపోవాలండి. అంతవరకు మనం స్మాష్ చేసుకోవాలి దీన్ని. సగ్గుబియ్యం ముందు రోజు రాత్రి నానబెట్టుకొని మరుసటి రోజు దీనిలో వేసుకోవాలండి. 2 కేజీల బంగాళదుంపలకి పావు కేజీ సగ్గుబియ్యం అయితే సరిపోతుందండి. కొత్తిమీర ఒక హాఫ్ కట్ట వరకు తీసుకున్నానండి నేను. మీకు ఫ్లేవర్ నచ్చితే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బంగాళదుంపల పేస్ట్లో సగ్గుబియ్యం వేసుకొని బాగా కలుపుకోవాలండి ఒక్కసారి మెత్తగా. దీంట్లోనే నేను ముందుగా చెప్పాను కదండి, పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకొని ఉంచుకోండి అని. ఆ పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా దీంట్లో వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర అండి, ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు. ఉప్పు మీరు ఫస్ట్ వేసుకొని చూడండి, సరిపోలేదు అనిపిస్తే లాస్ట్లో కూడా మళ్ళీ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. కొత్తిమీర అండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానని చెప్పాను కదా, ఆ కొత్తిమీర ఇందులో వేసుకొని చాలా మెత్తగా కలుపుకోవాలండి. సగ్గుబియ్యం కూడా మనకి ఇలా కలుపుకుంటే పేస్ట్లా అయిపోతుంది, అంత మెత్తగా కలిపేసుకోండి. ఇందులోనే మనం ఎండుమిరపకాయలు పౌడర్ చేసుకొని వేసుకోవాలండి. ఇది ఆప్షనల్, మీ ఇష్టమే. కారం ఇంకొంచెం కావాలనిపిస్తే ఇలా ఎండుమిరపకాయలు పొడి చేసుకొని వేసేసుకోవాలి. దీంట్లోనే ఇంకా మనం చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసి బాగా మెత్తగా కలుపుకోవాలండి. చూసారా, సగ్గుబియ్యం కూడా ఇందులో మనకు కలిసిపోతుంది, అంత మెత్తగా మనం కలిపేసుకోవాలండి. ఇప్పుడు వీటిని వడియాలా పెట్టేసుకోవడమేనండి. ఇలా మనం చేత్తో ఇలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇవి వడియాలు మనం 2 రోజులు ఎండలో ఎండబెట్టుకోవాలండి. అప్పుడే మనం వేపుకున్నప్పుడు క్రిస్పీగా ఉంటాయి. ఇవి మనం వడియాల్లా కాకుండా పిల్లలకి స్నాక్స్గా కూడా ఇవ్వచ్చు. చాలా బాగుంటాయండి. మీకు కూడా నచ్చితే ట్రై చేసి చూడండి. ముందుగానే చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీకు అప్పుడు వడియాలు పెట్టుకున్నప్పుడు ఈజీగా ఉంటుందండి. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి తెలియజేయగలరు. Thank you for watching అండి.